తిరిగాడు. ఆ కార్యాన్ని దేవుడు ఆ యొక్క రిబ్కా వచ్చినప్పుడు రిబ్కా వచ్చినప్పుడు ఎంతోమంది పిల్లలు వచ్చారండి. కానీ ఆ రిబ్కా మాత్రమే దేవుడి చిత్తాన్ని తెలుసుకుంది. ఆ రిబ్కా వచ్చినప్పుడు నీకు మాత్రమే కాదు నీ ఒంటెలకు కూడా నీళ్ళిస్తానని చెప్పినప్పుడు ఆమె ఒంటెలకు నీళ్ళిస్తా ఉన్నప్పుడు ఆ ఆ యొక్క ఎలియాజరు చూస్తా ఉన్నాడంట, దేవుడు కార్యాన్ని సఫలం చేస్తున్నారా లేదా అని. కానీ దేవుడు కార్యాన్ని అక్కడ పరిపూర్ణంగా ఏదైతే అడిగాడో ఆ కార్యాన్ని దేవుడు సఫలం చేశారు కదా. అలాగే మనము కూడా మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో దేవుడు తప్పకుండా ఆ యొక్క కార్యాన్ని దేవుడు నీ జీవితంలో సఫలం చేసి అనేక మందికి నీ యొక్క సాక్ష్యాన్ని అనేక మందికి లోకానికి చెప్పేటట్లుగా, అనేక మంది నీ సాక్ష్యం ద్వారా దేవుడు నీ ఇంకా హత్తుకునేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. నీ జీవితంలో కార్యం సఫలం చేయబోతున్నారు. అర్థమైంది కదా అండి?